ప్రతి ఒక్కరిలోనూ విశ్వశక్తి అనేది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరిలోనూ విశ్వశక్తి అనేది ఉంటుంది. మరి ఆ విశ్వశక్తిని ఎలా ఎక్కువగా మన లైఫ్లోకి అట్రాక్ట్ చేయాలి? ఎందుకంటే మనిషి ఉన్నతంగా ఎదగాలి, మనిషి గొప్పగా జీవించాలి అంటే విశ్వశక్తి అనేది చాలా చాలా అవసరం. మరి దానిని ఎలా ఎక్కువగా పొందాలి అనే విషయం గురించి ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక రిక్వెస్ట్, యూట్యూబ్ వాళ్ళు కొత్తగా ఇచ్చిన హైప్ అనే బటన్ ఉంది. ఆ హైప్ అనే బటన్ మీద క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you universe. సాధారణంగా విశ్వశక్తి అనేది మనం నిద్రలో ఉన్నప్పుడు విశ్వశక్తిని ఆకర్షించగలుగుతాము. అంటే మనం మాట్లాడేది, వినేది, చేసేది, ఆలోచించేది అన్నీ కూడా విశ్వశక్తి ద్వారానే జరుగుతాయి. మరి మరి ఎక్కువగా విశ్వశక్తిని మనలో ఆకర్షించాలి అంటే దానికి ఒకే ఒక మార్గం ధ్యానం, మెడిటేషన్. ఎవరైతే పర్ఫెక్ట్గా రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా విశ్వశక్తిని లైఫ్లోకి ఆకర్షించగలుగుతారు. మెడిటేషన్ చేస్తున్నప్పుడు బ్రహ్మరంధ్రం ద్వారా విశ్వశక్తి అనేది లోపటికి ప్రవేశించి మనలో ఉన్న ఎన్నో నెగిటివ్స్ని, ఇంకా చెప్పాలి అంటే ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిల్ని కూడా రిమూవ్ చేస్తూ ఉంటుంది మనకి తెలియకుండానే. అంటే నిజం చెప్పాలంటే ఒక అద్భుతమైన ఔషధం, యాంటీబయాటిక్లకు పనిచేసి మనలో ఉన్న నెగిటివ్స్ని రిమూవ్ చేయడం, ఏవైనా చిన్న చిన్న ఆందోళనలు, టెన్షన్స్ ఉన్నా సరే ఇమ్మీడియట్గా రిమూవ్ చేసి ఎంతో ఎనర్జెటిక్గా పాజిటివ్ యాటిట్యూడ్ని తీసుకునే నిర్ణయాలలో ఎంతో ఉన్నతమైన శక్తిని ఇచ్చేదే విశ్వశక్తి. కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక మనిషి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటూ అనుకున్నవి సాధిస్తూ లైఫ్లో విజయం పొందాలి అంటే విశ్వశక్తి అనేది చాలా చాలా అవసరం. అది ధ్యానం ద్వారానే ఎక్కువగా పొందగలం అని ఇప్పుడే చెప్పాను. కాబట్టి ఆ ధ్యానం ఎలా చేయాలి? ధ్యానం అనేది నేలపైన కూర్చొని చేయొచ్చు, అలాగే కుర్చీలో కూర్చొని కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ధ్యానం చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా కూడా మనం దేనిపైనైతే ధ్యానం చేస్తున్నామో, అంటే ధ్యానం చేసేటప్పుడు వేరే ఆలోచన లేకుండా ఒక పర్టికులర్ దానిపైన ఫోకస్ పెట్టి చెయ్యాలి అన్న విషయం అందరికీ తెలుసు. మరి అది చేసేటప్పుడు కొంతమంది అంటారు వెన్నుముక స్ట్రైట్గా పెట్టి ధ్యానం చెయ్యాలి. నిజంగా పెట్టి చేయగలిగితే సూపర్. ఒకవేళ మీ బాడీ కనుక సపోర్ట్ చేయకపోతే ఏదైనా చైర్ సపోర్ట్ తీసుకొని కానీ, లేదంటే గోడకి జారబడి అన్నా స్ట్రైట్గా పెట్టి చేయండి తప్ప ఇబ్బంది పడుతూ చేశారనుకోండి, మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ బ్యాక్ పెయిన్ పైన ఉంటుంది. ధ్యానం మీద, మెడిటేషన్ మీద ఫోకస్ పెట్టలేరు. ధ్యానం చేసేటప్పుడు ఫోకస్ అంతా మెడిటేషన్ మీద పెట్టాలి తప్ప మీరు కూర్చునే పొజిషన్ మీద, మీరు పడుతున్న ఇబ్బంది మీద పెట్టారు అంటే పర్ఫెక్ట్ మెడిటేషన్ చేయలేరు. ఎంత ఎక్కువగా ధ్యానం చేయగలిగితే అంత ఎక్కువగా విశ్వశక్తిని మీరు ఆకర్షించగలరు. మరి ఇక్కడ ఇంకొక పాయింట్ నేను యాడ్ చేస్తాను. ఎంతసేపు మెడిటేషన్ చేశాము అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత పర్ఫెక్ట్గా చేశాము అన్నది చాలా ఇంపార్టెంట్. అలాగే ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్ని వేరే ఆలోచనలు రావడం సహజం. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు నా స్టూడెంట్స్, అందుకే కొన్ని క్వశ్చన్స్కి మీరు అడగకపోయినా వచ్చే డౌట్స్ ఎలాగ ఉంటాయో తెలుసు కాబట్టి నేను దానికి క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. కొన్ని ఆలోచన రావడం కారణం కామన్. నిజంగా చెప్పాలంటే ధ్యానం చేసేటప్పుడు కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటే దానిని మెల్లగా అవాయిడ్ చేస్తూ మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారో, మనీ మెడిటేషన్ చేస్తే మనీ మెడిటేషన్ మీద, లేదా సైలెంట్గా ఉంటూ శ్వాస మీద ధ్యాస పెడతారా శ్వాస మీద ధ్యాస పెట్టడం, అంతేకాని వేరే ఆలోచనలు వస్తున్నాయని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలా ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్ మెడిటేషన్ చేస్తూ ఉంటారో అతి కొద్ది రోజుల్లోనే విశ్వశక్తి అనేది బ్రహ్మరంధ్రం ద్వారా మీ లోపటికి ప్రవేశించి మన శరీరంలో ఉన్న ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా డెబ్బై రెండు వేల నాడుల్ని ఎలా చేస్తుందంటే వాటిని ఒక శక్తివంతంగా తయారు చేస్తుంది. అంటే ఒక పవర్ఫుల్, అంటే విశ్వశక్తి లోపలికి వెళ్ళి కాముగా ఊరుకోదు కదా, దాని యొక్క పవర్ ఏంటంటే లోపట ఉన్న అన్ని నాడుల్ని ఒక ఉత్తేజపరుస్తుంది. ఆ ఉత్తేజంతో మీరు తీసుకునే నిర్ణయాలు, మీ ఆలోచనలు, మీరు మాట్లాడే విధానం ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. ఎలాగ ఉంటుందంటే బిఫోర్ ఆఫ్టర్ లాగా. మరి ఇంత అద్భుతమైన విశ్వశక్తిని పొందాలి అంటే మెడిటేషన్ చేస్తూ చూడండి, మెడిటేషనే మెయిన్ సోర్స్. మెడిటేషన్ చేస్తూ అలాగే మీ ఆలోచనల్ని మీ మాటలని కంట్రోల్ పెట్టుకుంటూ ఎరుకుతో ఉండగలిగారు అంటే జీవితం అద్భుతం. మరి ఇలాంటి విషయాలు తెలుసుకున్న తర్వాత కూడా ఎలా మారాలి, ఎలా ఆలోచించాలి, మన జీవితాన్ని మార్చుకునే అవకాశం మన దగ్గర ఉందని తెలుసుకున్న తర్వాత ఏమి చెయ్యాలి అన్న విషయం మీద మీరు ఫోకస్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తూ మన ఛానల్ను చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాత వాళ్ళు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హై బటన్ మీద క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇచ్చారంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కావాలనుకున్న వాళ్ళకి ఇవి రీచ్ అవ్వడం ద్వారా చాలా హెల్ప్ అవుతుంది. Thank you universe, thank you universe, thank you universe.